నా పేరు ఈరన్న మల్లమ్మ గారి ఈరన్న నా ఊరు వచ్చేసి చలకలకొండ గ్రామం ఆదోని మండలం కర్నూలు జిల్లా నిన్న ఎంఆర్ ఆఫీస్ కాడ కొందరు వ్యక్తులు నా పైన బురదల ని కొన్ని అబద్ధాలు చెప్పినారు మా సది పూర్వం నుంచి మాకు ఉంది అది మా బామారుదే వాళ్ళక్కనే నన్ను తీసుకునేది నిన్న చెప్పిన శ్రీనివాసులు అంటే నా బా బామారుదేవ వాళ్ళక్కనే నేను చేసుకున్నాను అన్నమాట అయితే ఏం జరిగిందంటే మా నాన్నకి ఆస్తి అది మా నాన్న వారసత్వం నుంచి మా నాన్న రెండు వేల పదహారులో చనిపోయినాడు మా నాయన రెండు వేల పదహారులో చనిపోయాక రెండు వేల పదిహేడులో నన్ను మా నాన్న చనిపోయాక మా అమ్మకి రికార్డు ఎక్కయ్యాలని నేను రికార్డ్ చూసినా నన్ను చూస్తే మా నాయనది రెండు ఎకరాలు రిజిస్టర్ రెండు వేల అరవై ఆరులో రిజిస్టర్ ఉంది ఒకటి తొంభై ఐదు సెంట్లు అగ్రిమెంట్ ఉంది డెబ్భై మూడులో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అగ్రిమెంట్ ఉంది అయితే ఏం జరిగిందంటే తర్వాత వచ్చేసి ఆ రెండు తీసుకొని జన్మభూమి కార్యక్రమం టీడీపీ గవర్నమెంట్ జన్మభూమి కార్యక్రమం ఉండే ఆ రెండు తీసుకుపోయి ఆరు విఆర్ఓకే వాళ్ళకి ఇచ్చి ఆన్లైన్ ఆరు రంగాలు పాస్బుక్ పట్టాదారి పాస్బుక్ చేపించినాను వచ్చింది మా అమ్మ పేరు మీద వచ్చింది మా అమ్మ పేరు మీద వచ్చిన తర్వాత మా అమ్మను మెత్తగా మా అమ్మ మెత్తగైంది ఇంకే బాగాలేదని నా పేరు మీద చేసుకుందామని రిజిస్టర్ తొలిపోయినా మా అమ్మని మా ఏమని రిజిస్టర్ కాడ కూర్చోబెట్టి రిజిస్టర్ చేయించుకున్నానని పక్కన మల్లేష్ మా ఊరు ఆయన మల్లేశ్ అని ఉన్నాడు అడ చదువు చదువు చదువురా అని చూపించి మల్లేశ్ని చూస్తే అన్ని రికార్డ్ కరెక్ట్ ఉండవులా రిజిస్టర్ అవుతుంది చేయించుకో మేము కదా అని చెప్పినాడు ఆయన సరేలే అని ఇంకా రిజిస్టర్కి పెట్టినాము చేసిన రికార్డు పక్కన అన్ని కరెక్ట్ ఉండవని చేసినారు తర్వాత నా పేరు కానీ రిజిస్టర్ అయిన తర్వాత పాత పాస్బుక్ నా పేరు మీద వచ్చింది నా పేరు మీద వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు నా పొలంలో రెండు మూడు సార్లు చెడిపినారు నా దాన్ని వాళ్ళు చెడిపినారు నన్ను కంప్లైంట్ చేసి కోర్టుకు పోయి ఇంజెక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాను వాళ్ళు ఇట్లా ప్రతిసారి తెలుపుతున్నారు అని మూడు కేసులు కూడా పెట్టినారు వాళ్ళు ఊగినే కేసులు పెడుతున్నారు మా మీద కేసులు పెడుతున్నారు అంటే ఊకేం పెట్టలే ఒకసారి పత్తి నా ఎత్తు ఉంటే గడ్డి మంది కొట్టినారు ఒకసారి ఒకసారి నువ్వొకసారి నా ఎత్తు ఇంత పత్తి ఉంటే తేటర్తో తిని అన్నారు ఒకసారి పత్తి పగిలిందంతా ఇల్చుకున్నారు దొంగతనంగా మూడు కేసులు పెట్టినాం వాళ్ళు ఊగినే కేసులు పెట్టారే ఊబే కేసులు పెట్టారని వాళ్ళు చెప్తున్నారు అదేమంతా అబద్ధం అది ఇంకా నాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది నన్ను కోర్సులో కూడా ఉన్నాను వాళ్ళు ఏమంటున్నారంటే అంటే పదే పదే దీంట్లో నా వైయస్సార్లో వైఎస్ఆర్లో అంటారు ఆ ప్రభుత్వంలో ఏం జరగలేదు రెండు వేల పద్దెనిమిదిలోనే నా రికార్డు అంతా పూర్తయింది ఆర్వాడంగాలు కానీ పాస్బుక్లు కానీ అన్ని రికార్డుగా రిజిస్టర్ రెండు వేల పద్దెనిమిది చూడండి మీరేగా రిజిస్టర్ నాపై నాకైంది కానీ రెండు వేల పద్దెనిమిది లోపలే పద్దెనిమిది మా అమ్మ పేరు మీద ఆరవాడంగా లెక్కనాకే నా పేరు మీద రిజిస్టర్ దీని ప్రకారం నాకు కోర్టు పోతే కూడా ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చిన ఈ ఆర్డర్ని లెక్క చేయకున్నట్లు వాళ్ళు నా తొడు దున్నడము పత్తిడిపడము దౌర్జన్యంగా పోయి పంటను జడపడము ఇట్లా చేస్తుంటే కేసులు పెట్టినాము ఆ కేసులు కూడా ఎస్ఐ గారు సిఐ గారు చేసుకుని పోయి ఎస్ఐఏ తని సిఏ తని నా మన్నర్ విని తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్ చేసినారు దాన్ని ఇప్పుడు నిన్న ఆఫీస్ కూడా మా బామర్ది అని అది తప్పు ఇది తప్పు దౌర్జన్యంగా చేసుకున్నారు కబ్జాలు చేసినారు అని చెప్పిన వాళ్ళంతా ఫేక్ అది రెవెన్యూ అధికారులు డబ్బులు తిని చేసినారంటారు ఏ ఒక్క రూపాయి డబ్బులు ఈనట్ల జన్మభూమిలోనే చేసినారు మల్లేసి డబ్బులు తిన్నారో అవన్నీ ఫేక్ ఒక్క రూపాయి తీసుకుని మల్లేసి కానీ ఇంకొక రెవెన్యూ అధికారులు కానీ ఎవరు ఒక రూపాయి కూడా తీసుకెళ్ళినారు ఎవరిస్తే వాళ్ళు పిలిస్తే వాళ్ళు పోతారు అది ఇంకొకటి వారసత్వం కూడా మా ఎత్త ఇప్పుడు శ్రీనివాసులు ఉన్నాడు కదా శ్రీనివాసులు వాళ్ళమ్మ మా నాయన సొంతం అన్నా జల్లెన్లు అన్నా జల్లెన్లు అయితే మా ఎత్తకి ఇల్టి తోలుకొని వచ్చి పెళ్లి చేసినారు మా నాయనకి ఏమో ఆ మూడు ఎకరాలు సర్వే నంబర్ ముప్పై ఆ మూడు ఎకరాలు మాత్రమే మా నాయనకి ఇచ్చినారు అది ఏం చేసినారంటే ఆ మూడు ఎకరాల ప్లాట్లో రెండు ఎకరాలు మాత్రమే మా నాయనకి రీస్టార్ చేసినారు రిజిస్టర్ చేసినాక ఎక్కడ అదే సర్వే నంబర్ మిగిలింటే మా నాయన అడిగినాడు ఆ రిజిస్టర్లో నాకు రంగా తొంభై ఐదు సెంట్లు అది ఒకటే ప్లాట్ ఉండదని మా నాయన అడిగితే ఇస్తాంలే అగ్రిమెంట్ చేస్తాం మా ఉన్నంత వరకు మనం చేసుకుని తింటాం మా మైఫైనాక తీసుకుందని మా తాత చెప్పినాడు అది తర్వాత మా నాయన కూడా అప్పప్పుడు కొట్లాడుతుండే ఎవరితోనో మా అత్తతోనో మా మామతోనో కొట్లాడుతున్నాడు సొంతం మా అత్త మా మామె మామే కొట్లాడుతుంది మా నాయన నానే ఊకిన సర్దు చెప్తుంటే సర్దు చెప్తుంటే నాకు రికార్డు చూడలేప్పుడు ఇప్పుడు మా నాయన పోయిన తర్వాత రికార్డు చూసినాను రికార్డు చూసి ఎక్కించిన మా నాయన నాయనంటుంది కరెక్ట్ అని అరేకాడ ప్రకారంగా నన్ను ఇప్పించాను అప్పుడు ఎవరంలో నాన్న చేస్తుంటే గతంలో అంటే గతంలో మా నాన్నతో నుంచి మా నాన్న చేస్తుండే మా నాన్నతో పాటు మామమ్మ చేస్తున్నాం ఇప్పుడు ప్రస్తుతానికి మేమే చేస్తున్నాం ప్రస్తుతానికి మేము సాగిస్తున్నాము పంట తీసుకున్నాము కానీ వచ్చి వాళ్ళు దౌర్జన్యంగా పంటలు చేయడము దున్నడము ఇట్లా చేస్తుంటే ఆ రోడ్లు తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఎప్పుడైనా అనుభవంలో ఉన్నారా సరే లేదు మా తాతండ్రే వాడు మా నాయన తండ్రి అంటే వాళ్ళు మా అత్త తండ్రి మా నాయన తండ్రి అప్పుడు వాళ్ళ అనుభవంలో ఉండేవాళ్ళు తర్వాత అయితే లేరు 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 కానీ దౌర్జన్యంగా అయితే పంట నష్టం చేసేది గడ్డి మందు కొట్టడము ఇట్లాంటివి చేస్తున్నారు ఇట్లాంటివి మనం కేసు పెడుతుండాలి కొట్లాడుకోని అట్లా కేసులు పెడుతున్నాను ఏమంటే కొట్లాడితే బాగాలేదు బంధువులే అని మా ఆయన చెల్లెలే మా అత్త మా అత్త బిడ్డని చేసుకునేది వాళ్ళ మా బామార్తె శ్రీనివాసులు మరి ఇప్పుడు ఆయన కొంతమంది కావాల్సి ఇది పెద్దగా చేస్తున్నారు అంతేగాని ఇది తొంభై ఐదు సెంట్ల వల్ల పది లక్షలు అయ్యేదా అనుభవం అన్ని ఫేకు కానీ డబ్బులు అయితే ఖర్చు అయింటది కానీ అంత కూడా అయింది మరి సలకల కొండ సలకల కొండ ఈరన్న మల్లమ్మ గారు ఈరన్న సర్వే నంబర్ ఎంత ముప్పై ఏనా ముప్పై మీరు ఏమన్నా చూస్తారనుకుంటే రిజిస్టర్ కూడా ఆ డేట్ లో ఉంది అనగా రిజిస్టర్ రెండు వేల పద్దెనిమిది నాది నా పేరు మీద పాస్బుక్ మా అమ్మ పేరు మీద కానీ రెండు వేల పద్దెనిమిది ఇరవై రెండులోనే మా పేరు మీద వాడడం కదా అన్ని వచ్చినవి మీరు ఈ కార్డు అంతా ఉన్నట్టు తెచ్చిన కావాల్సిన చూడొచ్చు వివరంగా చూడొచ్చు ఇంతకు ముందు కూడా పోతపకట్టు మీద ఎంఆర్ఓ సారు మరి ఎస్ఐ సారు సిఐ సారు పెద్దల సమక్షంలో పోతపకట్ అని మా ఊర్లో ఉంది దానికి పిలిచి పెద్దలందరిని పిలిచి దాదాపు అంటే ఒక రెండు వందల మంది వచ్చింటారు దాంట్లో కానీ ఎంక్వైరీ చేసినారు ఎంక్వైరీ చేసినారు జేసీ పోయినారు జేసీ కూడా మాకే న్యాయం చేసినాడు జేసీ చేసిన ఊర్లో పెద్దలు ఎంఆర్ఓ చేసినారు అన్నీ జరిగినప్పటికే ఇప్పుడు ఏమో వాళ్ళు మరి మా వస్తున్నారు వాళ్ళు ఏం చేసి ఎవరు ఎక్కించినారో ఏమో తెలియదు అది ఊర్లో ఎవరంటే ఎవరు పిలిస్తే ఊళ్ళోనే ఎవరన్నా వస్తాం రికార్డు కరెక్ట్ ఉంటేనే చేస్తారడ మన చుట్టాల పోలీసు అధికారులు అయితేనేమి రెవెన్యూ అధికారులు అయితేనేమి ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుతున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ 8512 Cell seven three nine six double zero double three nine four.